ప్రాబ్లమ్స్ ఏమేమి ఉన్నాయో విలేజ్ చాలామంది నేను మార్నింగ్ తిరగడం జరిగింది. మార్నింగ్ తిరిగితే అందరూ కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఇటు ప్రధానంగా ఉన్నటువంటి సమస్య మరి ఇక్కడ మనకు గతంలో ఎప్పుడు కూడా లేదు. మరి ఇప్పుడు వచ్చేటువంటి సమస్య ఏంటంటే మనం పవర్ ప్లాంట్లో ఉద్యోగం చేసుకుంటే మనకు వచ్చే జీతం పది పన్నెండు వేల రూపాయలు అయితే మరి ఈ రోజున జబ్బు ప్రభావం బాగుంది కాబట్టి మనకి ఇరవై వేలు ఖర్చు అవుతున్నాయి, ఇరవై వేల పైన కూడా ఖర్చు అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అది మెయిన్ సమస్య. మనకి ఇంతవరకు ఎప్పుడు కూడా ఏ వాటర్ తాగినా కూడా మన సమస్య లేదు. ఏ వా ప్రతి ఒక్క జాగలో కూడా వాటర్ కలుషితం అయిపోయింది, గాలి కలుషితం అయిపోయింది, భూమి కూడా కలుషితం అయిపోయింది. ఈ రోజున మన బతికే పరిస్థితి లేదు ఊళ్ళో. కాబట్టి ఖచ్చితంగా మన అందరి డిమాండ్ కూడా ఒకటే, విలేజ్ని తీసుకోవాలి. విలేజ్ ఉన్నటువంటి భూములు కోల్పోయినటువంటి ప్రతి ఒక్కరిని కూడా పర్మనెంట్ చేసుకోవాలి. అలాగే భూముల కింద చేసినటువంటి కూలీ రైతులను కూడా ఖచ్చితంగా పర్మనెంట్ చేసుకోవాలని చెప్పేసి మనం డిమాండ్ పెట్టడం జరిగింది. మరి ప్రస్తుతానికి పవర్ ప్లాంట్లో పనిచేస్తున్నటువంటి వ్యక్తులకు ఎలాంటి డస్ట్ అలవెన్స్ ఇవ్వట్లేదు. ఆ డస్ట్ అలవెన్స్ కోసమే సారు కొట్లాడి ఇన్ని రోజుల నుంచి చర్చలు జరిపినా కూడా మరి పైనటువంటి సింగరేణి యాజమాన్యం వినకపోగా మరి వెహికల్ చేష్టలు చేస్తూ ఉన్నది. కాబట్టి ఈ రోజున గ్రామస్తులందరూ కూడా ఒక చైతన్యవంతులై ఖచ్చితంగా ఇది మాకేంలే అనుకొని ఇంట్లో పడుకుంటే మరి జరిగే పని కాదు. అందరూ కూడా దీనికోసం ఉద్యమం చేయాలి. ఇప్పటికే మేము ఒక మూడు కేసులలో ఇరుక్కొని ఆ మూడు కేసులు కూడా మేము జయించినాం. ఆల్రెడీ కేసులు కూడా తప్పు అని చెప్పేసి కోర్టు తీర్పిచ్చి మా పైన ఉన్నటువంటి కేసులు ఎత్తేసిళ్ళు. కేసులకు భయపడి అది చేసుకుంటే వెనకపోతే మరి జరిగేది ఏమి ఉండదు. మన పిల్లల భవిష్యత్తు నాశనం అవుతుంది. మీరు గ్రహించుకోండి. పెద్ద మనుషులు మీ ఏజ్ దగ్గర పడిపోయింది కావచ్చు, కానీ మీ తరం, మీ ముందు తరం వాళ్ళకు ఏం కావాలనేది ఒకసారి మీరు గ్రహించుకొని ఇంటికి పోయినాక మంచిగా ఆలోచించుకోవాలి. ఇందులో ఎవరికి లాభం జరిగేది లేదు. ఖచ్చితంగా ఇక్కడికి వచ్చినటువంటి వ్యక్తులకు వాళ్ళ జేబులకెళ్ళి వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టుకుని వచ్చింది తప్ప ఎవరేం సొమ్మిస్తే రాలేదు. ఇడికి మన ప్రజలకు ఒక అవగాహన కల్పించాలి. మనకు తెలియదు కాబట్టి తెలియాలి సార్, మా అందరికి కూడా తెలియాలి, మీరు తెలియజెప్పండి అని చెప్తేనే ఈరోజు వాళ్ళు వచ్చి మనకు ఏంది, మనకి రూల్స్ ఏంది, రెగ్యులేషన్స్ ఏంది, ఈ సెక్షన్స్ ఎట్లా ఉంటాయి, మీకు సాధించుకున్నటువంటి హక్కులు ఏమున్నాయి, మీకు మీ హక్కులు మీకు గుర్తు చేయనీకి వస్తామని చెప్పేసి ఇక్కడికి వచ్చినటువంటి ఈ పెద్దలందరూ కూడా ముఖ్యంగా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ఎస్ఆర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.